వినాయక చవితి వేడుకలలో మనం నిమజ్జనం రోజు మోరియా అంటుంటాం కదా, మరి మోరియా అంటే అర్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మోరియా అంటే ఏమిటి? వినాయక చవితి వేడుకల్లో గణపతి బప్పా మోరియా అంటూ నినాదిస్తాం. కానీ మోరియా అనే మాటకు అర్థం ఎవరికీ తెలియదు. మరి మోరియా అనే మాట నినాదంగా ఎలా మారింది? ఆ పదానికి గల అర్థం ఏమిటి? దాని వెనుక అసలు కథ ఏమిటో తెలుసుకుందాం. వినాయక చవితిలో మోరియా అని, గణపతి బప్పా మోరియా అని అంటూ ఉంటాం కదా, మరి ఆ మోరియా అని ఎందుకంటాము, దాని అసలు కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మోరియా అసలు కథ. పదిహేనవ శతాబ్దంలో మోరియా గోసావి అనే సాధువు ఉండేవాడు. అతను మహారాష్ట్రలోని పూణేకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో బించ్ వాడి అనే గ్రామంలో నివసించేవాడు. ఆయన గణపతికి పరమభక్తుడు. గణపతిని పూజించేందుకు బించ్వాడి నుంచి మోరేగావ్ వరకు రోజూ కాలినడకన వెళ్ళేవాడు. ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట. కలలో గణపతి చెప్పిన మాట నిజమో కాదో వెంటనే తెలుసుకోవడానికి మోరియా అక్కడున్న నదికి వెళ్ళాడు. కలలో గణపతి చెప్పినట్టుగానే నదిలో మోరియాకు వినాయకుడి విగ్రహం దొరికింది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు మోరియా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు వినాయకుడు కలలో కనిపిస్తాడు అంటూ మోరియాను చూసేందుకు తండోపతండాలుగా వచ్చారట. మోరియా గోసావి పాదాలకు తాకి మోరియా అనటం మొదలుపెట్టారు. మోరియా గోసావి నిజంగా మంగళమూర్తియే అంటూ మొక్కారట. నది నుండి తెచ్చిన గణపతి ప్రతిమను తెచ్చి గుడిని నిర్మించారు. మోరియా గొప్ప భక్తుడు అయ్యాడు. కాబట్టి నాటి నుంచి గణపతి ఉత్సవాల్లో మోరియా గోసావి పేరు గణపతి ఉత్సవాల్లో భాగమైపోయింది. ఆనాటి నుంచి గణపతి బప్పా మోరియా అనే నినాదం నిర్విరామంగా వినపడుతూనే ఉంది. భక్తవల్లభుడైన వినాయకుడి సేవలలో మోరియా గోసావి తరించిపోయాడు. అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్పా మోరియా పూడ్చావర్స్ లౌకర్ యా అని మరాఠీలో నినాదిస్తాం. ఎందుకంటే గణపతి ప్రతిమ మోరియాకు మహారాష్ట్రలోని పూణే సమీపంలో ప్రవహించే నదిలోనే దొరికింది కాబట్టి. దేవుడు తన కార్యం ఏదైనా భక్తుల ద్వారానే నెరవేర్చుకుంటాడు అనటానికి మోరియా గోసావి జీవిత కథనే నిదర్శనం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. మోరియా అంటే ఏంటో తెలుసుకున్నాం కదండి. Ganapati Bappa Morya. Thank you for watching. Please like, share and subscribe. Thank you.
ఈ వీడియో చూసిన వాళ్ళందరూ గణపతి బప్పా మోరియా అని కామెంట్ చేయగలరు.